Hello guys, welcome to R J kitchen. ఈరోజు మన ఛానల్లో స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఇది చేసేటప్పుడు చాలామందికి జున్ను అనేది గట్టిగా అయిపోతూ ఉంటుంది లేదా మెత్తగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా పర్ఫెక్ట్ ప్రిపరేషన్ అనేది నేను క్లియర్గా చూపించాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ గ్లాస్తో చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ జున్ను పాలని యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఇవి పలచగా ఉన్నాయండి, ఎందుకంటే ఇది రెండో రోజు మూడో రోజు ఇవి మేము పాలు వేయించుకుంటూ ఉంటాం రోజు. అతను ఇచ్చాడు కొంచెం పావు లీటర్ పాలు ఇచ్చాడు మాకు. ఇవి మూడో రోజు జున్ను పాలు కాబట్టి దీనికి కొలత ఎలా అంటే, ఏ గ్లాస్తో అయితే మనం జున్ను పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు గేదె పాలని యాడ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ ఆవు పాలైనా తీసుకోవచ్చు. ఈ గేదె పాలైనా జున్ను పాలైనా రెండు కూడా మనం మరగబెట్టలేను అండి, కాచినవి కాదు. మామూలుగా ఇలా మామూలుగా తీసుకోవాలి, కాచినవి అయితే తీసుకోకూడదు. ఇప్పుడు దీనికి సరిపడినంత షుగర్ని అలాగే బెల్లాన్ని నేను రెండు కలుపుతున్నాను. ఇలా రెండు వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరెక్ట్గా ఈ క్వాంటిటీకి హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. అందులో పావు కప్పు బెల్లం, పావు కప్పు షుగర్ తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. దాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం అది కూడా మొత్తం ముద్దలు లేకుండా కంప్లీట్గా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మీరు ఏ ఏ గిన్నెతో అయితే జున్నుని ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెని తీసుకొని అందులోకి వడక పెట్టేసుకోవాలి. జున్ను పాలని మనం బెల్లం అది మిక్స్ చేస్తాం కదా, దాన్ని ఇలా వడక పెట్టేసుకుంటే మనకి అందులో డస్ట్ పార్టికల్స్ కానీ ఇలాగా బెల్లం అది కరగలేనివి అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా వచ్చేస్తాయి, క్లీన్గా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. అందులోకి వాటర్ని యాడ్ చేసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలండి. మీ దగ్గర స్టాండ్స్ లాంటివి స్టీల్ ఏం లేకపోతే మనకి స్టవ్కి ఇంకొక వైపు స్టాండ్ ఉంటుంది కదా, అదే తీసేసుకోండి నాలాగా. అది తీసుకొని కొంచెం వాటర్ బాగా మరిగాక నేను ఈ జున్ను పా జున్ను పాలు వేసుకున్న గిన్నెని పెట్టుకుంటున్నాను. స్టీమ్ అనేది బయటికి పోకుండా పైన లిడ్ పెట్టుకోవాలి. అంటే జున్ను ప్రిపేర్ చేసుకున్న గిన్నె పైన పెట్టుకోవాలి, అలాగే వాటర్ స్టీమ్ బయటికి పోకుండా మొత్తం ఆ గిన్నెకి కూడా కవర్ అయ్యేలాగా పెట్టుకోవాలి. నాకైతే కరెక్ట్గా మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ ప్రాసెస్ అనేది నాకు రెడీ అయిపోయింది. మీకు ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఇలా నైఫ్తోని జస్ట్ చిన్నది గుచ్చితే అది తడి తడిగా ఉంటే ఇంకొంతసేపు ఉంచాలి, లేదంటే మనకి జున్ను అనేది రెడీ అయిపోయినట్టే. ఈ జున్ను ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలండి. లో ఫ్లేమ్లోనే నాకు ట్వంటీ మినిట్స్లో ఈ ప్రాసెస్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకేముంది, సర్వ్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. నాకు మా ఆయనకి అయితే చాలా చాలా నచ్చిందండి ఈ రెసిపీ అనేది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.